హాయ్ బ్యూటిఫుల్స్, నూకాల తల్లి పండగకి అమ్మ వాళ్ళకి కోడి మొక్క అనవైందనమాట. ఆ రోజు శనివారం రావడంతో ఈ రోజు మొక్కారు. అమ్మ ఇంటి దగ్గర మొక్కేసిస్తే నేను తీసుకెళ్లి కట్ చేస్తున్నాను. ఇది బొంతకోడి అనమాట. కొన్ని ఊళ్ళలో బండకోడని కూడా అంటారు. దీని వెయిట్ వచ్చేసి 4.5 కేజీలు. మనకు వేస్ట్ కేజీ పోగా 3.5 కేజీలు అయితే వచ్చింది. చాలా మంది ఎక్కువగా బ్రాయిలర్నే యూజ్ చేస్తారు, కానీ దీని జోలికైతే పోరు. కానీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది. దీని కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందంటే వండిన విధానాన్ని బట్టి ఒక్కోసారి నాటుకోడిలా అనిపిస్తుంది, ఒక్కోసారి మటన్లా అనిపిస్తుంది. ఈ చికెన్ తో మనం అన్ని రకాలు చికెన్ కర్రీస్ చేసుకోవచ్చు. ఈ చికెన్ కొంచెం గట్టిగా ఉంటుంది. కుక్కర్ పెట్టేసామంటే బ్రాయిలర్ లాగా చాలా మెత్తగా అయిపోతుంది. చికెన్ తో మనం chicken dum biryani, fry bit biryani, chicken curry, fry అన్ని చేసుకోవచ్చు. మొన్న బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు కేజీ 70 రూపాయలు లైవ్ తినండ్రా బాబు అంటే ఎవరు తిన్నారు కాదు. ఇప్పుడు ఏకంగా కేజీ లైవ్ 180 రూపాయలు అయి కూర్చుంది. ఇంకా కేజీ చికెన్ అయితే 320 రూపాయలు అయి కూర్చుంది. ఈ రోజు కాకినాడ నూకల తల్లికి, పెద్దపురం మరడం తల్లికి, తాండ్రగూడ సత్తమ్మ తల్లికి, లచ్చనపాలెం పద్దేశమ్మ తల్లికి, పోతురాజు బాబుకి నైవేద్యం పెట్టాము. మొత్తం 5 ఉపారాలు పెట్టి ధూపం వేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.